నల్లవాడే అమ్మమ్మ ఎంతటి నల్లవాడే అమ్మమ్మ ఎంతటి వాడే.
రామ రామ.
దాయి దాయి దమ్మ కుంటే కుందనాల బొమ్మ, దాయి దాయి దమ్మ పాడు, దాయి దాయి దమ్మ కుంటే కుందనాల బొమ్మ, నీతో ఉన్న నీతో పనేముందమ్మ. పరాత్పర సూర్య సుధాకరలోచన మరుగేలరా ఓ రాఘవా. ఆ.
మైకిల్ ప్రాబ్లం అండి.
మళ్ళా మొదలు పెట్టక అప్పుడే. ఏం పాట, ఏం పాట సార్? వా వా, అసలు పాట ఎవరు పాడట్లే బందిపోటు సినిమాది. వా అంటే నేను అదే అన్న.
వదనా మనసు ఓ లలనా అది నీకే తెలుసు.
సా సా సి సి సు సు.
సా
ఏంటి?
సా సా. అరే నేనా నేనే
అరే ఏం సార్?
ఆ వెనకాల ఎవరైనా అందిస్తే వాళ్ళు టీ తెప్పించాలి.
డా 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 డి డి do.
డా బదులు పానో ఏదో పెట్టండి.
వాళ్ళంతా వినే బ్యాచ్ ఏముంది?
పదలి గార మేరే సంగ్ మేరే సాజనా మారి మా మారి పా గార మేరే సంగ్ మేరే సాజనా.
మాధురి పాడమంటుండు మురళి గారు.
ఏమైనా బంద్ చేసారా చూడండి స్విచ్. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఇట్లా ఇట్లా. ముద్దబంతి పువ్వులో మీరు అంతే మరి ఆడట్లు ఎవరు?
బంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో ఎనక జనమ బాసలు తెలుసులే.
వెనక జలమ బాసలు ఎందరికీ తెలుసులే ముద్దబంతి పువ్వులో లా.
పువ్వులో మూగ కళ్ళ ఊసులో ఎనక జన్మ బాసలు ఎందరికీ తెలుసులే.
ఆయ్
లేచింది మహిళా లోకం దద్దరిల్లింది.
ఆ. ఏయ్ ఓయ్
అయ్యా అయ్యా మళ్ళీ దొంగ ఏమైంది? మీ చెప్పాలా?
అయిపోయింది. ఫస్టే స్టార్టింగ్లోనే అయిపోయింది.
పాడిన పాట మళ్ళీ పాడకూడదు.
ఇప్పటికి రెండు సాంగ్స్ పాడలే.
మావ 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 ఏమే ఏమే బామ, పట్టుకుంటే కందిపోవు బండు వంటి చిన్నదుంటే చుట్టూ చుట్టూ తిరుగుతావు మర్యాద.
దా దా.
మర్యాద అని ఆపేస్తే ఎట్లా? సరే దా. అయిపోయింది కదా ఎన్నిసార్లు?
అరే మీరే అందిస్తారు ఏందక్క?
రాబోకు రాబోకు రాజా, ఓ బాలరాజా.
సార్ రాలే ఇవాళ. జా జ జ జాబిల్లి కోసం. ఏ ఉట్టిగా పోటీ కాదుగా ఇది. ఆ.
నమురాతిరి జాజి కొమ్మ పాల స్నేహిలా. లానా?
అది సెంటర్కి పెట్టకండి. ఇది అది ఇటు పెట్టుకోండి మీరు ఒక పక్కకి. ఆ, చిక్కలేదు, ఏం లేదు.
ఇందులోకి దూరిపోయింది. అదే అనబోతున్నా మీరు అన్నారు.
ఆహా, గౌరమ్మ.
రాజు అదే సరి చేయి. ఓయ్ అది మైక్.
మసక మసక చీకటి.
అమ్మా.
ఓహో, మళ్ళీ ఎలా?
రాధ రావే రాణి రావే పడండి. ఇదా, ఇచ్చే చెప్పే ప్రాంప్టింగ్ అయిపోయింది.
అరే చందమామ రాబోయి చందమామ.
ఆ మంచి కూర్చోడా.
అక్క వెనకాలే ఉన్నాడు చందమామ.
మామ మామ చందమామ ఏమంటే వేసేసుకోండి అదే పాట. ఏంది? అబ్బోడు ఓ 30వ తారీఖు.
లగ్గం ఎప్పుడు మామ?
30వ తారీఖు అన్నాడు. అమ్మనేమో గా
చెప్పవే దుర్గమ్మ చెప్పవే.
వే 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 వు వు వా.
వరేవ ఏమి ఫేసు, వరేవ ఏమి ఫేసు, అచ్చం హీరోలా ఉంది బాసు.
రాలే సత్యం గారు రాలే.
నీ ఫేసులన్నీ కలిపి.
ఆ మైక్. అదే తీసుకోండి, అదే తీసుకోండి. మైక్ అది రావట్లేదంట. అదే తిప్పండి మీరు మాట్లాడుకుంటూ, ఏముంది?
మనం పాడాలి.
ఈ వేదికనిచ్చి మా అమ్మను కూడా, మా అమ్మ గురించి కూడా చెప్పుకునే అవకాశం ఇచ్చిన వెంకటాచారి గారికి శతకోటి ధన్యవాదాలు. అమ్మ అంటే అనంతం, అమ్మ అంటే అనిర్వచనీయం, నిర్వచనం లేదు అమ్మకి. బాల్యంలో నాకు ఆకలేసిన వేళ ఆమె పాలసీసాగా మారింది. నన్ను నిద్రపుచ్చే వేళ ఆమె ఒడిని ఊయల చేసింది. నాకు జ్వరం వచ్చిన వేళ ఆమె చేయి థర్మామీటర్గా మారింది. నాకు నడక నేర్పే వేళ ఆమె చేయి ఊతగా మారింది. నన్ను నిద్రపుచ్చే వేళ ఆమె గాయనిగా మారింది. నాకు మాటలు నేర్పడానికి ఆమె పదే పదే మాట్లాడుతూనే ఉంది. అక్షరాలు నేర్పే వేళ ఆమె నాకు ప్రథమ గురువు అయింది. మలమూత్రాదులను ఆమె ఒడిలో విసర్జించిన విసుగులేదు ఆమె మోములో. కన్యాదానం చేసే వేళ ఆమె కంట సముద్రాన్ని చూశాను. నేను ఆనందించే వేళ ఆమె కంట ఆనంద బాష్పాలు. నేను కష్టాల కడలిలో ఉన్న వేళ ఆమె కంట కన్నీటి జలపాతాలు. నేను పిల్లల్ని కంటే ఆమె తల్లి పాత్ర పోషించింది. నా పిల్లల పిల్లలకు సైతం తల్లిగా ఉండాలని తహతహలాడింది. అందుకే అంటాను నేను, అమ్మంటే అదృష్టం, అమ్మంటే ఆనందం. అమ్మ పక్కనుంటే నేను అమీరు, ఆమె లేకుంటే నేను ఒక పకీరు. Thank you. ఇంకెవరైనా మాట్లాడతారండి?